గట్టిగా చెప్పండి.
నమస్తే అండి, నా పేరు పోలిశెట్టి సాంబశివ, నర్సాపురం నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు సినీ హీరో అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగిందండి. అదే కాకుండా ఆయనకి హైకోర్టు రిమాండ్ రిమాండ్ కూడా ప్రకటించింది. ఆ తర్వాత వేరే కోర్టు ఆయనకి బెయిల్ రావడం జరిగింది. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎక్కడ పడితే అక్కడ విర్రవీగి మాట్లాడకూడదు, తగ్గేది లేదు అని వ్యవహారాలు చేయకూడదు. ఎందుకంటే మెగా మెగాస్టార్ మెగా ఫ్యామిలీ ఊసు కానీ ఉత్తాపన కానీ ఎవరు తీయకూడదండి. ఎందుకంటే ప్రకృతి ఆటోమేటిక్గా వాళ్ళకి పనిష్మెంట్ అనేది విధించేస్తూ ఉంటుంది. కానీ మెగాస్టార్ చిరంజీవి గారికి కానీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కానీ, నాగబాబు గారికి కానీ మనసులో ఏ రకమైన వేరే మనిషిని ఇబ్బంది పెడదామన్న ఆలోచన అయితే ఉండదండి వాళ్ళకి. ఆయనకు ఉండదు. కానీ ప్రకృతి ఆటోమేటిక్గా వాళ్ళు ఊసు ఉత్తాపం చేస్తే ఏదో ఒక రూపంలో పనిష్మెంట్ అనేది చూస్తారు. దానికి నిదర్శన ఈరోజు జరిగిన అరెస్టే కారణం. ఎందుకంటే అన్ అలాగ పట్టించుకోకుండా వేరే పార్టీ వ్యక్తికి సపోర్ట్ చేసిన, కనీసం పవన్ కళ్యాణ్ గారి కోసం ఇంత ఇది కూడా మాట్లాడలేకపోయినా ఈరోజు అరెస్ట్ అయిన విషయం విని ఎక్కడో విజయవాడలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఎమర్జెన్సీగా ప్రత్యేక ఫ్లైట్తో బయలుదేరి ఈరోజు అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందండి. అదే అదే రకంగా చిరంజీవి గారు కూడా వెళ్ళడం జరిగిందండి. అంటే వాళ్ళకి మనసులో ఎవరి మీద ఏ రకమైన అభిప్రాయం అయితే ఉండదండి. కుట్రపూర్వకమైన రాజకీయాలు చేయరు, కుట్రపూర్వకమైన సినిమాలో వ్యవహారంలో ఉండరు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటారు, వాళ్ళ పని చేసుకుపోతూ ఉంటారు. ఎవరిని అడ్డుపడదాం అనుకుంటే ప్రకృతి వాళ్ళని అడ్డు తొలగిస్తా అడ్డు తొలగిస్తుందని చెప్పి నేను ఈ పత్రికా రూపంగా మనం చేసుకుంటున్నాను.